ఇక దీప అయితే అందరినీ అడుగుతూ ఉంటుంది. ఒక 6 ఏళ్ల పాప ఇటుకాసి వచ్చింది కనిపించిందా అని అయితే అందరినీ అడుగుతూ ఉంటుంది. అలా కంగారుగా దీప అయితే అందరినీ అడుగుతూ చూస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ ఉంటుంది. శౌర్య ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏంటో, కార్తీక్ బాబుని వెతుకుతూ ఉన్నదన్నది నాకే ఈ తోవ తెలీదు. అలాంటిది శౌర్య ఎక్కడ తప్పిపోయి ఏ రోడ్లంట తిరుగుతుందో, ఈ ఎండలో ఏమవుతుందో ఏంటో అని అయితే దీప చాలా టెన్షన్ పడుతూ అందరినీ అయితే అడుగుతూ ఉంటుంది. అలా ఏడుస్తూ ఉంటుంది. ఎవరు తెలియదు అనేసరికి ఒక కార్ దగ్గరికి వెళ్ళి, ఏంటి శౌర్య ఎంత పని చేసావు, ఇప్పుడు నువ్వు ఎక్కడ తిరుగుతున్నావు, ఏమవుతున్నావో నాకు అర్థం కావడం లేదు. నా దగ్గర సరైన టైంకి ఫోన్ కూడా లేదు. ఎవరికైనా ఫోన్ చేసి కనుక్కుందాము అంటే ఇప్పుడు నాకు ఈ రోడ్లు కూడా కొత్తే. నువ్వు ఎక్కడ తిరుగుతున్నావు, ఏం చేస్తున్నావు అని వెతకడానికి కూడా నాకు కొత్తగానే ఉంది అని అయితే దీప చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఏంటి శౌర్య ఎలా చేసావు, కార్తీక్ కార్తీక్ అనుకొని ఇప్పుడు నాకు ఎంత తలనొప్పి తెచ్చావు అని అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇక దీప అయితే అందరినీ అడుగుతూ అలా వెతుకుతూ ఉంటుంది. అలా వెతుకుతూ ఇంకా ఇంకో వీధికి వెళ్తూ ఉంటుంది. ఇక్కడ చిన్న పాప కనిపించిందా అని అందరినీ అడుగుతూ ఉంటుంది. అలా అడుగుతూ ఉంటే ఎవరూ తెలియదు అనేసరికి దీపకి ఏం చేయాలో ఏమీ అర్థం కాక అలా ఏడుస్తూనే ఉంటుంది. ఇక దీప అందరినీ అడుగుతూ అలా చాలా బాధపడుతూ ఈదులంటే అయితే తిరుగుతూ ఉంటుంది శౌర్య కోసం. శౌర్య అయితే ఎక్కడ కనిపిస్తుందో అని ఆశతో చాలా అన్ని వీధులు తిరుగుతూ ఉంటుంది దీప.